మిత్రులారా, National Organisation of Bank Workers Bharatiya Mazdoor Sangh అనుబంధమైనటువంటి యొక్క ఈ యొక్క కార్మిక సంఘం యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్ యూనియన్తో సంయుక్తంగా అన్ని యొక్క తొమ్మిది బ్యాంకింగ్ కార్మిక సంఘాలు కూడా కలిసి ఈరోజు రోడ్డు మీద ఒక ఒకే ఒక డిమాండ్తో ఐదు రోజుల పని దినాన్ని బ్యాంకు ఉద్యోగులకు కల్పించాలనేటటువంటి యొక్క ఒకే ఒక్క డిమాండ్తో ఈ రోజు సమ్మె చేస్తున్నాయి. దీనికి ముందర ఉన్నటువంటి ఒక విషయం ఏమిటంటే, ఒక ఒప్పందం చేసుకుని పన్నెండవ బైపార్టైట్ సెటిల్మెంట్ లో సంతకం చేయడం జరిగింది. ఇది జరిగినటువంటి యొక్క ఒకటిన్నర సంవత్సరాలు గాను ఈ ప్రభుత్వం గాని ఈ ఐబీఏ గాని దీని మీద ఉత్త హామీలు తప్పితే దీన్ని అమలు చేయటానికి తీవ్రంగా విఫలమైంది. గత సంవత్సర కాలంగా అనేక రకాలుగా మేము సమ్మెకు వెళ్ళినప్పుడల్లా ప్రభుత్వం బుజ్జగింపు చర్యలు తప్పితే దీని మీద స్పష్టమైనటువంటి హామీని గాని దీన్ని అమలు చేసేటటువంటి దానికి గాని వాళ్ళు ఇష్టత చూపడం లేదు. కాబట్టి తప్పనిసరి మూడు నెలలుగా ఒక ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టి United Forum of Bank Union సంయుక్తంగా ఈ రోజు ఇరవై ఏడవ తారీఖు జనవరి మూడు రోజుల సెలవు దినాల తర్వాత నాలుగో రోజు బ్యాంకింగ్ వ్యవస్థను స్తంభింపచేసే తీవ్రమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవటం జరిగింది. బడ్జెట్ ఒక మూడు రోజుల్లో కేంద్ర బడ్జెట్ ఉంది. అయినా కూడా ప్రభుత్వం ఖాతాదారులు కానీ పబ్లిక్ కానీ బ్యాంకర్స్ కానీ ఏ విధమైనటువంటి అసంతృప్తికి గురవుతున్నారో వారికి మరింత సేవను అందించేటటువంటి యొక్క దిశగా బ్యాంకర్ల యొక్క ఈ అపరిష్కృత డిమాండ్ను పరిశీలించడంలో తీవ్రంగా విఫలమైంది. United Forum of Bank Unions ఈ ఆందోళన పదాన్ని మరింత కాలంగా కొనసాగించడం తప్పేట్లేదు. కాబట్టి ప్రభుత్వాలు బ్యాంకు ఉద్యోగుల వాళ్ళ యొక్క తీవ్ర పని ఒత్తిడిని దాన్ని దృష్టిలో పెట్టుకుని ఖాతాదారులు పబ్లిక్ ఏర్పడేటటువంటి యొక్క తీవ్రమైనటువంటి అసౌకర్యాన్ని కూడా గమనించి మా ఈ యొక్క ఫైవ్ డే డిమాండ్ ని వెంటనే అమలు చేయాలని United Forum of Bank Unions తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్టాఫ్ని విజయవాడ మాజీ డిప్యూటీ జనరల్ సెక్రటరీని, అలానే ఎన్సీబీ నేషనల్ కౌన్సిల్ మెంబర్ అండి. ఈరోజు All India United Forum of Bank Unions national leaders ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ ఒకరోజు ధర్నా చేయడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఐదు రోజుల పని దినం, వారంలో ఐదు రోజుల పని దినం. ఈ ఐదు రోజుల పని దినం ఎందుకు కావాలి అని అనుకోవచ్చు పబ్లిక్ కానీ కస్టమర్స్ కానీ. ఐదు రోజుల పని దినం అనేది ఏంటంటే ప్రధానంగా ప్రస్తుతం ఉన్న రోజుల్లో బ్యాంకుల్లో పని ఒత్తిడి అనేది చాలా ఎక్కువైపోయింది.
రాత్రులు తొమ్మిది ఎనిమిది తొమ్మిదింటి వరకు కూడా ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. క్వాలిటీ ఆఫ్ వర్క్ పడిపోయింది, ఫ్యామిలీస్తో గడవలేకపోతున్నారు. ఈ పని ఒత్తిడిని బ్యాంకింగ్ ఇండస్ట్రీస్ కొత్త కాదు, కొత్త కానీ రిమైనింగ్ సెక్టర్స్ చూసుకుంటే ఇన్సూరెన్స్ సెక్టర్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ సెక్టర్ కానీ, సెబీ కానీ, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, ఇతర నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అన్నిటి చోట కూడా ఈ ఐదు రోజుల పనిదినం ఉంది. మరి బ్యాంకింగ్ ఇండస్ట్రీలో దేశం కోసం పాటుపడుతున్నటువంటి బ్యాంక్ ఎంప్లాయీస్కి ఎందుకు ఇవ్వరు అనేటువంటి ప్రధాన అంశాన్ని మేము తీసుకుని మేము ఇండివిజువల్గా బ్యాంక్ మేనేజ్మెంట్తో మాట్లాడాము. అలానే ఇండియన్ బ్యాంక్ అసోసియేషన్ ఏదైతే రిప్రజెంటేటివ్స్ ఉంటారో వాళ్ళతో మాట్లాడాము. ట్వెల్త్ బైపార్టైట్లో దాన్ని మేము ఇన్సూరెన్స్ ఇచ్చి ఐబీఏ మార్చిలో యాక్చువల్గా మార్చి నెలలో మేము ఆల్ ఇండియా స్ట్రైక్ ఇచ్చామండి. కానీ ఐబీఏ పిలిచి దీన్ని మేము పరిగణిస్తాము, మాకు అందరికీ సమ్మతమే అని చెప్పి ఇన్సూరెన్స్ ఇచ్చారు. ఐదు రోజుల పని దాన్ని బ్యాంకింగ్ ఇండస్ట్రీస్లో ఇంప్లిమెంట్ చేయడానికి ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ ఒప్పుకుంది. ఒప్పుకొని ఈ సబ్జెక్ట్ని గవర్నమెంట్ ముందు తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర ఇన్సూరెన్స్ తీసుకొస్తామని చెప్పిన తర్వాత కూడా సంవత్సరం దాటినా కూడా ఎలాంటి ఇన్సూరెన్స్ లేకపోవడంతో మేము గత్యంతరం లేని పరిస్థితుల్లో మాత్రమే మేము వెళ్తున్నాము. ఎందుకంటే దేశం కోసం బ్యాంకింగ్ ఎంప్లాయీస్ ఎంతో కష్టపడ్డారు, అందరికీ తెలుసు. డిమానిటైజేషన్లో కానీ కరోనా సమయంలో కానీ ప్రాజా ప్రాణాలకు తెగించి కరోనా టైంలో జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేయడంలో ప్రధానమంత్రి గారి యొక్క విన్నపాన్ని మన్నించి ఎంప్లాయీస్ అందరూ కూడా వేల అకౌంట్లు అన్ని బ్యాంకుల వాళ్ళు కూడా ఓపెన్ చేశారు. రాత్రింబవళ్ళు కష్టపడ్డారు. మరి కష్టపడినటువంటి ఎంప్లాయీస్కి వాళ్ళ యొక్క కోరికను ఎందుకు తీర్చరు? ఐబీఏ ఒప్పుకున్నప్పుడు గవర్నమెంట్ దీన్ని ఎందుకు కన్సిడర్ చేయరు అనేటువంటి ఒకే ఒక ప్రధానమైన డిమాండ్తో మేము ఈరోజు ముందుకెళ్తున్నాము. రానున్న రోజుల్లో మాత్రం గవర్నమెంట్ది మా యొక్క డిమాండ్ని మాత్రం అంగీకరించకపోతే మాత్రం డెఫినెట్గా ఇండెఫినెట్ స్ట్రైక్ వెళ్ళటానికి కూడా బ్యాంకుల యొక్క ఉద్యోగస్తులు కానీ అధికారులు కానీ వెనుక వెనకాడబోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు ఏదైతే ten to five working hours ఉన్నాయో దానికి మేము ఏం చెప్పామంటే ప్రతిరోజు కూడా ఒక నలభై నిమిషాలు ముందు ఒక ఫిఫ్టీ ఒక fifty percent of working hours, తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ పెంచుకోమని చెప్పి కూడా ఒప్పుకున్నాం. దానికి ఐబీఏ కూడా ఒప్పుకుంది. ప్లస్ ఈ ఫైవ్ డే బ్యాంకింగ్ అనేది ఇండస్ట్రీకి కొత్త కాదు, కొత్త ఏం కాదు. మన ఇండియాలో ఇందాక అదే చెప్పాను, insurance sector, Reserve Bank of India ఏదైతే బ్యాంకింగ్ ఇండస్ట్రీలో Reserve Bank of India head వాళ్ళ ఆ డిపార్ట్మెంట్లో కూడా ఫైవ్ డే బ్యాంకింగ్ ఉంది, ఇన్సూరెన్స్ సెక్టర్లో ఉంది, అలానే షేర్ సంబంధించిన సెబీలో ఉంది, గవర్నమెంట్ సెక్టర్లో ఉంది. మరి అక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నది మాకెందుకు రాదు? ఇక్కడ ఇంకోటి మీరు అన్నటువంటి ఈ అభద్రతా భావం భావం అనేది ఏంటంటే ఈరోజు ప్రతి బ్యాంకు కూడా యాప్స్ ఇచ్చారు. ప్రతిది కూడా ఇంట్లో కూర్చొని మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, మనీ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, ఇలాంటి సౌకర్యాలు. తర్వాత ఈ సేవా కౌంటర్స్ పెట్టారు, ఏటీఎమ్స్ పెట్టారు, సీడిఎమ్స్ పెట్టారు, డబ్బులు వేసుకోవడం తీసుకొని ఇన్ని అవకాశాలు కల్పించి బ్యాంకింగ్లో మాత్రం బ్రాంచెస్ మాత్రం మనుషులను పంపించేసి విపరీతమైన పని ఒత్తిడి పెరగడం మాత్రమే అడుగుతున్నాం. ఇదే ప్రధానంగా.
పన్నెండు సంవత్సరాల కిందట రిటైర్ అయినప్పటికీ బ్యాంకింగ్ రంగం నుంచి ఈనాడు బ్యాంకింగ్ రంగానికి జరుగుతున్నటువంటి అన్యాయానికి ఎదురొడ్డి పోరాడుతున్నటువంటి లక్షలాది మంది బ్యాంకర్స్కి సానుభూతి సూచకంగా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి ఈనాడు మేము కూడా ఈ మహోద్యమంలో పాల్గొంటున్నాము.
భారతదేశ చరిత్రలో ఏ రంగమైనా, ఏ యూనియన్ అయినా, ఏ మేనేజ్మెంట్ అయినా ఒప్పందం జరగటం ఆలస్యం అవ్వచ్చు, కానీ ఒప్పందం జరిగిన తర్వాత మూడు సంవత్సరాల నుంచి ఫైవ్ డే బ్యాంకింగ్ ఇంప్లిమెంట్ చేయడం అనేది ఈ కేంద్ర పాలక వర్గ మొండితనాన్ని, నియంతృత్వాన్ని, సెమీ ఫ్యాసిజాన్ని తెలియజేస్తుంది. దానికి వ్యతిరేకంగా న్యాయానికి న్యాయం జరగాలని తమ శ్రమశక్తితో అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని అత్యధిక లాభాల బాటలో పయనిస్తున్న చేసినటువంటి ఈ ఉద్యోగులకి, ఉద్యోగులకి సత్వర న్యాయం సమకూర్చి వెను వెంటనే ఫైవ్ డే బ్యాంకింగ్ చేయాలని చెప్పి, అందుట్లో కూడా ఒక క్షణం కూడా వేస్ట్ అవ్వదు. ఆ ఆ రెండు శనివారాలు ఏవైతే ఎక్స్ట్రా అడుగుతున్నారో వాటి విలువ, వాటి అవర్లన్నీ కూడా మిగిలిన ఐదు రోజుల్లో ఎక్కువ పని చేస్తా అని చెప్పి ఒప్పందం కుదిరింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయటం అనేది, చేయకుండా ఉండటం అనేది అమానుషమని ఉద్ఘాటిస్తూ అతి త్వరలోనే ఈ శ్రమశక్తికి చెందిన బ్యాంకర్స్ అందరికీ కూడా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను. జై హింద్.
గ్రామీణ బ్యాంక్ రిటైర్డ్ ఉద్యోగుల సంఘ సభ్యుడిని నేను. వాస్తవంగా గత నలభై సంవత్సరాల క్రితం ఉన్న బ్యాంకింగ్ పరిస్థితులకి ఈ రోజు ఉన్న బ్యాంకింగ్ పరిస్థితులకి చాలా మార్పులు జరిగినాయి. సిబ్బంది కూడా కొరత ఏర్పడింది. ఆ రోజు డెబ్బై శాతం క్లర్కల్ సిబ్బంది ఉంటే ఈ రోజున సిబ్బంది ట్వంటీ సెవెన్ పర్సెంట్ వరకు మాత్రమే మనకు తగ్గిపోవడం జరిగింది. ఈ ఒత్తిడి అంతా కూడా అధికారుల మీద, ఉద్యోగుల మీద, మొత్తం బ్యాంకింగ్ సిబ్బంది అందరి మీద కూడా ఈ ఒత్తిడి పడుతుంది. అలాగే ఆ రోజు కేవలం మనం వ్యాపారం, డిపాజిట్ మొబిలైజేషను, అలాగే చిన్న సన్నకారు రైతులందరికీ రుణాలు ఇవ్వడంలోనూ రికవరీ చేయడం మాత్రమే ఉండేది. కానీ ఈ రోజు వచ్చేప్పటికి మనం ఇన్సూరెన్స్ బిజినెస్, ముఖ్యంగా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలన్నీ కూడా వచ్చేసి ఇన్సూరెన్స్ కంపెనీల యొక్క కమిషన్లకి కక్కుర్తిపడి మనం ఉద్యోగస్తుల మీద ఆ ఇన్సూరెన్స్ బిజినెస్ చేయమని చెప్పి విపరీతమైన ఒత్తిడి కలగజేస్తున్నారు. ఉదయం ఆరు గంటలకి బ్రాంచ్ మేనేజర్కి ఫోన్ చేసి మీరు ఇన్సూరెన్స్ చేయండి, ఇన్సూరెన్స్ చేయండి, ఈ కమిషన్లు వసూలు చేయండి అనే విధంగా తయారవుతుంది. ఈ పని ఒత్తిడితో చాలామంది బ్రాంచ్ మేనేజర్లు కానివ్వండి, అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్లు, సిబ్బంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంఘటనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల ఈ ఉత్పాదక శక్తి కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఒకవేళ మనకు ఒక్క రోజు ఇంకొక సాటర్డే కూడా సెలవు వచ్చిన పక్షంలో మన ఉద్యోగులు అందరూ కూడా ఇంకొంచెం శక్తి పుంజుకొని ఇంకొంచెం ప్రొడక్టివిటీ పెంచడానికే ప్రయత్నం చేస్తారు. ఈ బ్యాంకింగ్ రంగం విపరీతమైన మార్పులు చేస్తుంది. కాబట్టి ఈ ఈ యొక్క I five day బ్యాంకింగ్ని పన్నెండో వేతన సవరణ సంఘంలో దానిలో ఒప్పుకుని కూడా వాళ్ళు మోసం చేసి ఐబీఏ ఇంతవరకు కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరగలేదు. అదే ప్రధాన డిమాండింగ్గా ఇంతమంది ఈ రోజు బ్యాంకింగ్ ఉద్యోగులందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. దయచేసి ఈ ఫైవ్ డే బ్యాంక్ని వెంటనే ఇంప్లిమెంట్ చేయవలసిందిగా ఐబీ ఐబీఏ వారిని డిమాండ్ చేస్తున్నాం.
మేము కెనరా బ్యాంక్ ఆఫీసర్స్ అసోసియేషన్ నుంచి, నా పేరు భవానీ. మేము ఇదందరం ఫైవ్ డే బ్యాంకింగ్ కోసం చేస్తున్నాం ఈ పోరాటం. మాకు stress life, work life and ఫ్యామిలీ లైఫ్ కూడా బ్యాలెన్స్ అవ్వాలి. బట్ ఎప్పుడు చూసినా మేము మార్నింగ్ టెన్ నుంచి ఆఫీస్లో నైట్ ఎయిట్, నైన్, టెన్ వరకు కూడా ఉంటున్నాము. దీనివల్ల మాకు ఎక్కడ ఫ్యామిలీ లైఫ్ బ్యాలెన్స్ అవ్వట్లేదు. అన్ని గవర్నమెంట్ సెక్టార్స్లో ఫైవ్ డేస్ ఉన్నప్పుడు why banking? Banking five days ఇవ్వడం వల్ల నష్టం అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు అంతా మనకి డిజిటలైజేషన్ అయిపోయింది. మీకు ఫోన్ పేలు అన్నీ ఉంటున్నాయి, ఆర్టీజీఎస్ అన్నీ కూడా యాప్స్ ద్వారా చేసుకోవచ్చు. సో మాకు కూడా మేము ఇంత కష్టపడి చేస్తున్నప్పుడు గవర్నమెంట్ ప్రతి ఇనిషియేషన్ని మేము ముందుకు తీసుకెళ్ళి నడిపించి పబ్లిక్లో అంత సక్సెస్ఫుల్ చేస్తున్నప్పుడు మా ఒక్క కోరికని గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవట్లేదు? కైండ్లీ ఈ ఒక్క కోరికని మమ్మల్ని పట్టించుకొని మాకు కూడా వర్క్ లైఫ్ బ్యాలెన్స్తో పాటు ఫ్యామిలీ లైఫ్ని కూడా కొంచెం బ్యాలెన్స్ అయ్యేలా హెల్ప్ చేయండి. So we all request for five day banking and it is our right to have five day banking.
నేను నా పేరు హిమబిందు. నేను కెనరా బ్యాంక్ ఆఫీసర్స్ అసోసియేషన్ తరపున వచ్చాను. ఇక్కడ మీరు చూస్తున్నారు, చాలా మంది, వందలాది మంది వచ్చి ఈరోజు స్ట్రైక్లో పాల్గొన్నారు. మా అందరి డిమాండ్ ఒకటే ఒకటండి, ఫైవ్ డే బ్యాంకింగ్. గవర్నమెంట్ మేము రెండు వేల పదిహేను నుంచి కూడా గవర్నమెంట్ మేము అభ్యర్థిస్తున్నాము ఫైవ్ డే బ్యాంకింగ్ ఇమ్మనండి. ఎందుకంటే మీరు కరోనా అప్పుడు చూశారు, ప్రతి ఒక్కరూ సెలవులో ఉంటే బ్యాంకర్ వచ్చి బ్యాంక్లో కూర్చొని వర్క్ చేసి మీ అందరికీ సేవలు అందించారు. మీరు ఆర్బీఐ తీసుకున్నా, సెబీ తీసుకున్నా, ఏ పిఎస్యు, ఏ నేషనలైజ్డ్ ఆర్గనైజేషన్ తీసుకున్నా వాళ్ళు ఫైవ్ డేసే వర్క్ చేస్తున్నారు వీక్కి, except public sector banks. So ఈ రోజు మేమందరం ఒకే ఒక డిమాండ్ కోరుకుంటున్నాము, ఫైవ్ డే బ్యాంకింగ్. ఈ ఈ గవర్నమెంట్ ఒప్పుకోవాలని ఆశిస్తున్నాము, ఒప్పుకుంటుందని ఆశిస్తున్నాము. ఒకవేళ ఒప్పుకోకపోతే you యూఎఫ్బిఓ తరపున మేము ఒక్కటే డిమాండ్, ఒకటే చెప్తున్నాను, ఈ ఎజిటేషన్స్, ఈ స్ట్రైక్ ఇలానే కంటిన్యూ అవుతాయండి. Thank you.
నా పేరు కృష్ణలత అండి. Assistant manager, state bank of ఇండియాలో ఆఫీసర్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాము. మార్నింగ్ పది నుంచి సాయంత్రం ఒక్కొక్కసారి ఆ- ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. అసలు ప్రెషర్ ఎట్లా పెడుతున్నారంటే, first first of all main మా ప్రాబ్లం ఏంటంటే స్టాఫ్ రిక్రూట్మెంట్ అండి. బ్యాంక్లో స్టాఫ్ రిక్రూట్మెంట్ చాలా తక్కువ. ఆ బర్డెన్ అనేది మిగతా స్టాఫ్ మీద పడిపోయి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేక సాటర్డేస్, సండేస్ కూడా, even government second Saturday, fourth Saturday ఇచ్చినా సరే, సెకండ్ సాటర్డే, ఫోర్త్ సాటర్డే కూడా మేము బ్యాంకులోనే పడి అట్లా పని చేస్తూనే ఉన్నాము. సో మెయిన్ మా రిక్వైర్మెంట్, డిమాండ్ ఏంటంటే ఫైవ్ డే బ్యాంకింగ్, రిక్రూట్మెంట్ ఒకటి. రిక్రూట్మెంట్ లేకపోతే లేకపోవడం వల్ల ప్రెషరు, హెల్త్ ఇష్యూస్, ఈవెన్ మా మా మేము చేసే వర్క్ చోటనే స్పాట్లో చాలా మంది హెల్త్ ఇష్యూస్ వచ్చి, హార్ట్ అటాక్స్ వచ్చి కూడా చాలా మంది ఇబ్బంది పడిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని మా మా మిగతా ఎలాగో తీసుకుంటున్నారు, ఆర్బీఐ కానీ, నబార్డ్ కానీ, సెబీ కానీ, అన్ని ఎల్ఐసి, వీటన్నిటికీ ఫైవ్ డే బ్యాంకింగ్ ఉన్నప్పుడు ఎందుకు బ్యాంక్స్ అండర్ రేటెడ్ అండర్ రేట్ చేస్తున్నారు? అసలు పట్టించుకోవట్లేదు. సో గవర్నమెంట్ ఖచ్చితంగా దీన్ని దృష్టిలో తీసుకొని ఫైవ్ డే బ్యాంకింగ్ ఇస్తే అట్లీస్ట్ మా హెల్త్, మా పిల్లలతో మేము స్పెండ్ చేసేది కూడా కొంచెం బాగుంటుంది. మేము ఆ టూ డేస్ కూడా కొంచెం రెజువనేట్ అయ్యి నెక్స్ట్ మళ్ళీ వర్క్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. దీనివల్ల పబ్లిక్ వచ్చే ఇబ్బంది కూడా ఏం లేదు. ఎందుకంటే డిజిటల్ ఛానల్స్ చాలానే ఉన్నాయి. పబ్లిక్కి కూడా డిజిటల్ ఛానల్స్ చాలానే ఉన్నాయి, ఏటీఎమ్స్ కానీ, సీడిఎమ్స్ కానీ. సో ఎక్కడ వర్క్ అనేది మాత్రం ఆగదు. సో గవర్నమెంట్ దీన్ని ద- ఖచ్చితంగా పరిగణించి ఫైవ్ డే బ్యాంకింగ్ ఇవ్వాలనేది మా demand. Thank you.
General Secretary, Bank Employees Federation of India, A P.
ఈరోజు దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగుల సమ్మె జయప్రదంగా జరిగింది. ప్రధానమైనటువంటి డిమాండ్ ఐదు రోజుల బ్యాంకింగ్ ఉండాలనేది. ఇది దాదాపుగా దశాబ్ద కాలంగా ఈ డిమాండ్ మీద పోరాటం జరుగుతూ ఉంది. మేనేజ్మెంట్లు, గవర్నమెంట్లు అంగీకరించి కూడా ఈ రోజున అమలు చేయకుండా తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఎంఓయూ సైన్ చేశారు, అమలు చేస్తామని చెప్పి. ఫైనల్ సెటిల్మెంట్ అయ్యే నాటికి పూర్తి స్థాయిలో దీన్ని అమలు చేస్తామని చెప్పారు. కానీ ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై నాలుగున ఫైనల్ సెటిల్మెంట్ సైన్ చేసే రోజు ఇంకా మాకు కొంత సమయం కావాలి కాబట్టి ఫైనల్ సెటిల్మెంట్ నుంచి ఆరు నెలల లోపల మేము అమలు చేస్తామని చెప్పారు. కానీ ఈరోజు రెండు సంవత్సరాలు గడుస్తున్నా కానీ దాన్ని అమలు చేయకోకుండా చేస్తూ ఉన్నారు. ఈరోజు బ్యాంకు ఉద్యోగులు, అధికారుల మీద తీవ్రమైనటువంటి పని ఒత్తిడి వస్తూ ఉంది. గతంలో పది లక్షల మందిగా ఉన్న బ్యాంకు ఉద్యోగులు, అధికారులు ఈరోజు ఏడున్నర లక్షలకు తగ్గిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ దశలో ఏంటంటే బ్యాంకు ఉద్యోగులకి వెసులుబాటు ఉండాలనే దాంతో మేము ఐదు రోజుల పనిని అడుగుతా ఉన్నాం. అయితే ఆ శనివారాలు పనిచేసే వర్కింగ్ అవర్స్ మిగతా రోజుల్లో అదనంగా రోజుకి నలభై నిమిషాలు పనిచేయడానికి అంగీకరించాం. ఇవన్నీ కూడా అంగీకారాలన్నీ అయిన తర్వాత కూడా ఈ రోజున బ్యాంకు ఉద్యోగుల పట్ల వివక్షతాపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజున ఉన్నది. ఎందుకంటే బ్యాంకింగ్ సెక్టార్ కాకుండా ఇతర ఫైనాన్షియల్ సెక్టార్లో ఉన్నటువంటి అన్ని ఇన్స్టిట్యూషన్స్ కూడా ఫైవ్ డే బ్యాంకింగ్ అమలు చేస్తూ ఉన్నాయి, ఫైవ్ డే వర్కింగ్ డే అమలు చేస్తూ ఉన్నాయి. బ్యాంకులు మాత్రమే అమలు చేయకోకుండా తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది కావాలని ఉద్దేశపూర్వకంగానే బ్యాంకు ఉద్యోగుల పట్ల వివక్షతాపూరితంగా ఉన్నారు. తక్షణం ఆ వివక్షతాపూరిత చర్యని నిలుపు చేసి ఐదు రోజుల పని దినాన్ని అమలు చేయాలని చెప్పి ఈ రోజున కోరుతా ఉన్నాం. ఇది బ్యాంకు ఉద్యోగుల, అధికారుల యొక్క డిమాండ్. దీన్ని తక్షణం ప్రభుత్వాలు అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తాం.